చాలాసార్లు పెన్షన్ గురించి బాగా మేము ఉంటే చాలాసార్లు సార్లు దీంట్లో నేను పెన్షన్ బాగా ఎక్కువ చేద్దామని అనుకుంటే ఎలా సార్ పాసిబిలిటీ అంటే కష్టంగా ఉంటుంది కానీ మనం పెంచాలి ఆయనకున్న ఆకాంక్ష కూడా ఏంటంటే సంపద కొద్దిమంది దగ్గరే ఉండిపోకూడదు అవి తిరుగుబాట్లు వస్తాయి రోజున ఆయన నాయకత్వంలో ఈరోజు పొద్దున్న క్యాబినెట్ మీటింగ్లో మాట్లాడుకున్నప్పుడు కూడా ఎంటర్ప్రెన్యూర్షిప్కి ఒక వంద కోట్లు మూలధనం ఒక కార్పొరేషన్లో పెడితే మైక్రో మన చిన్న చిన్నపాటి పరిశ్రమలకి ఔత్సాహికుల పారిశ్రామికవేత్తలకి అండగా ఉండటానికి ఒక వంద కోట్లు మూలధనం పెడితే దాన్ని ఐదు వేల కోట్ల వరకు తీసుకురావచ్చు అలాగే ఐదు వందల కోట్లు పెడితే దాన్ని ఇరవై వేల దాకా ఈ రోజు నా ప్రతిపాదన చాలా అద్భుతంగా ఉంది ఇవన్నీ చేయాలి అంటే ఈ రాష్ట్రాన్ని ఉమ్మడి రాష్ట్రాన్ని దిశానిర్దేశాన్ని మార్చిన వ్యక్తి మైక్రో మన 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 ఈ విపరీత బలమైన సంస్కరణలు తీసుకొచ్చిన వ్యక్తి ఎస్సీజెడ్స్ ద్వారా కానీ అభివృద్ధి కానీ అలాగే మన ఇజ్రాయల్కి సంబంధించి ఈ మైక్రో ఇరిగేషన్ ఇది ఇలాంటివన్నీ తీసుకొచ్చి మొట్టమొదటి తీసుకొచ్చిన వ్యక్తి చాలా సింపుల్గా ఉంటాయి ఇంకుడు గుంతలు అంటే అది చూడటం చాలామందికి ఆ టైంలో హాస్యాస్పదం ఏంటి గుంతలు దవ్వుకోవడం ఏంటని ఆయన దార్శనికులు ఆయన హెడ్ చూడగలం దానికి చాలామంది మేధావులతో మాట్లాడాలి అలాంటి మేధావులతో కూర్చొని వాళ్ళని అర్థం చేసుకొని తనతో పాటు సహచరులు ఒప్పించి ఈ రోజున ఒక ఇంకుడు గొంతులు అనేది మనకి ఒక మన జీవం మన భాగం మన ఇల్లు ఇంటి నిర్మాణంలో ఒక భాగం అయిపోయింది ఇలాంటి ఎన్ని తీసుకున్నా చిన్నది పెద్దది ఎన్ని తీసుకున్నా అనునిత్యం దాన్ని ఆశ్చర్యపరుస్తూనే ఉంటారని ఎప్పుడు చూసినా ఒకటి అనిపిస్తే ఈ నుంచి ఎంత నేర్చుకోగలం మనం ఎంత ఆయనకి పక్కన ఉండి చేదోడు వాదోడుగా ఉండగలం నాకు ఇదే తలంపు అలాంటి పెన్షన్లు కూడా ఎలా పే మనం పెంచుదో నాకు ఒక అవగాహన ఉందని అది అడ్మినిస్ట్రేషన్లో కాకలు తీరిపోయి మునిగి తేరిన వ్యక్తికి అర్థమవుతుంది మంచి మనసు ఉండొచ్చు చెయ్యాలన్న తపన ఉండొచ్చేమో కానీ దానికి తగ్గ అవసరమైన ప్రతిభ లేనప్పుడు అనుభవం లేనప్పుడు మనుషుల్ని కలుపుకెళ్ళగలిగే సమర్థత లేనప్పుడు అది ఎవరి వల్ల కష్టం అవుతుంది అలాంటిది ఆయన అద్భుతంగా నాలుగు వేలు ఇవ్వడం ఒకటైతే మొదటి నెల ఒక్కొక్కరికి ఏడు వేలు చొప్పున ఒకటే రోజున అరవై ఐదు లక్షల పద్ అరవై ఐదు పాయింట్ పద్దెనిమిది లక్షల మందికి అది కూడా ఇంటింటికి వెళ్ళి నాలుగు వందల నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది వందల కోట్ల రూపాయలని పంపిణీ చేపట్టడం చేతికి డబ్బులు ఇవ్వడం దేశంలోనే సంక్షేమంలో ఇది ఒక తిరుగులేని చరిత్ర మనస్ఫూర్తిగా గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను ఎన్ని సంవత్సరాలైనా ఆయన ఓపిక నన్ను ఆశ్చర్యపరుస్తుంది అసలు ఆయన మనసు మైండ్ నిరంతరం పనిచేస్తూనే ఉంటుంది ఇందాక మన ఈ మన క్యాబినెట్ మీటింగ్లో కూర్చున్నప్పుడు అసలు ఇంక ఓపిక ఎక్కడి నుంచి వస్తుంది విపరీతమైన ఓపిక కాన్స్టెంట్గా బ్రెయిన్ తిరుగుతూనే ఉంటుంది సొల్యూషన్స్ ఇస్తూనే ఉంటుంది అనుభవ అధికారులకు కూడా ఆయన దిశానిర్దేశం చేయగలరు ఈ పాయింట్లు తప్పు మీరు ఇలా చేయండి ఇలా ఆలోచించండి అలాంటి దాంతోపాటు శారీరకంగా ఆయన పడే కష్టం ఓ పాతికేళ్ల యువకుడు కూడా కష్టపడ్డాడు మనసు మెధస్సుతో నలుగుతూ శారీ శరీరాన్ని కూడా అంత కష్టపెట్టడం అంటే నాకు అది నిజంగా నాకు మొన్న ఆయన మన వరదలు వచ్చినప్పుడు మనం అసలు ఆయన పడ్డ కష్టం కొంతమంది అనుకోవచ్చు ఆయన దిగాల్సింది ఏముంది అని ఆయన నడిచి చూపిస్తున్నారు బాధ్యత గల వ్యక్తి ఎలా ఉంటారో ఆయన చేసి నడిచి చూపించారు ఆయన అంటే ఎందుకు చూపించాల్సి వచ్చిందంటే కూడా అధికార యంత్రాంగంలో మందకొడితనం వచ్చేసింది అంటే పనులు చేయకపోతే ప్రాక్టీస్ చేయకపోతే ఏమైపోతుంది మందకొడితనం వచ్చేసింది ఒకసారి అంకుశం పెట్టి గుచ్చాలి అలా ఆంధ్రప్రదేశ్ అధికార యంత్రాంగాన్ని గుచ్చి గుచ్చడానికి ఆయన దిగారు ఆయన అసలు ఆయనకు అవసరం లేదు ఈ ప్రపంచంలో కూడా మీరు చెప్పండి నైన్ లెవెన్ ఇన్సిడెంట్ జరిగితే జార్జ్ బుష్ వచ్చి కూర్చోలేదు అక్కడ న్యూయార్క్లో రెడీ గలియాని ఆయన న్యూయార్క్ సిటీ మేయర్ కూర్చున్నాడు అక్కడ ఆయన అందరూ విమర్శిస్తుంటే నాకు ఒకటే ఆలోచన వచ్చింది అన్ని స్థానిక సంస్థల్లో వైసీపీ నాయకులే కదా మీరందరూ ప్రజా మేయర్ కానీ సభ్యులు కానీ అన్ని పాలనా వ్యవస్థలు అన్నింటిలో కూడా ఇట్ ఈస్ నథింగ్ బట్ వైసీపీ డెబ్బై శాతం పంచాయతీల్లో వాళ్ళే అన్ని స్థానిక నగర పంచాయతీల్లో మనకి అన్ని నగర పాలికలు అన్ని సంస్థల్లో కూడా వాళ్ళే అసలు విజయవాడలో ఉన్న మేయర్ ఏమైపోయి ఫస్ట్ సిటిజన్ అంటాం మొదటి ప్రథమ పౌరుడు అంటాం కదా విజయవాడకి వాళ్ళకి బాధ్యత లేదా వైసీపీకి బాధ్యత లేదు ఎన్సీపీ ఆయన విమర్శించడమేనా నాకు అనిపించింది అసలు పంచాయతీలు కానీ స్థానిక సంస్థల్లో ఉండే వైసీపీ సభ్యులు కానీ ఏమైపోయారు కష్టాలు వచ్చినప్పుడు అందరం కలిసి కట్టుగా ఉండాలి కానీ తర్వాత కొట్టుకుందాం ప్రజలు కష్టాలు ఉన్నప్పుడు మాట మాట పెట్టుకుంటాం వాళ్ళకి అన్నం పెడతావా ఆదుకుంటామా లేదంటే వాళ్ళని కూర్చోబెట్టి తిడతామా పక్కన సహాయపడే వాళ్ళని బురదలోకి దిగి నీళ్ళల్లోకి దిగి ఆయన ఆయన ఒకవైపు నడుస్తూ ఉంటే ఆయన అభినందించాల్సింది పోయి ఆయనకి పక్కన మనకు కూర్చోబెట్టి ఒక మాట అనుకుండా ఉంటే చాలు చేసే వ్యక్తిని ఆ రోజున ఆయన పడ్డ కష్టం నాకు నిజంగా నాకు గుండి చెమర్చింది మీరు ఆ రోజు ఇచ్చింది వరదలు ఇచ్చింది గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తా మీరు చాలా చాలా వరదలున్న ప్రజలకి కాదు సార్ మీరు ఒక అధినేత ఎలా ఉండాలి ఒక ప్రభుత్వాన్ని నడిపే అధినేత ఎలా ఉండాలి మీరు దేశానికి చూపించారు చంద్రబాబు గారు మనస్ఫూర్తిగా యు హన్స్పైర్స్ మీకు మాటలు పట్టడం కొత్త కాదు కానీ మీరు చేసే మంచి పనుల్ని మీరు చేసే ఈ కష్టాన్ని మేము అందరం గుర్తించి మేము మీతో అండగా ఉంటాం వైసీపీ వ్యతిరేక ఓటుని చీలకో చీల్లనివో అని ఒక ప్రతిపాదన చేసినప్పుడు దాని వెనక తెలివితేటలు కానీ వ్యూహాలు కానీ ఏమి లేవు ఒకటే ఒక లక్షణం ఏంటంటే లోపల గుండెల్లో రాష్ట్రం బాగుండాలి విభజన దగ్గర నుంచి నలిగిపోతా వచ్చాం బాగుండాలని ఒక్క బలీయమైన కోరిక తప్ప ఇంకేం లేదు దాని వెనక కానీ అది సాధించడానికి ఎన్ని అవరోధాలు ఎదుర్కొన్నాం అసలు జరుగుద్దా లేదా ఒప్పించగలమా లేదా ఎన్ని పడి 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 కింద పడి మీద పడి ఈ రోజున ఇక్కడ గెలిచిన గౌరవ సభ్యులందరూ ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ అద్భుతమైన మెజారిటీతో గెలిపించారంటే వైసీపీ వ్యతిరేక ఓటును చీలనివ్వకూడదని ఒక్క ఆకాంక్ష ఒక్క బలమైన నమ్మకం చంద్రబాబు గారి నాయకత్వం సమర్థత ఈ దేశాన్ని మూడవసారి ప్రధానమంత్రిగా పగ్గాలు చేపట్టి ముందుకు తీసుకెళ్తున్న నరేంద్ర మోదీ గారి నాయకత్వాన పురం దేశంలో ఆయన దిశానిర్దేశంతో పురంధేశ్వరరావు గారి నాయకత్వంతో తెలుగుదేశం నాయకుల్ని చాలాసార్లు చెప్పాను వాళ్ళందరి సమిష్టి కృషితోటి ఒక అద్భుతమైన విజయాన్ని సాధించాము నాకు చాలాసార్లు అనిపించేది ప్రతిసారి ఏం చెప్పాను రోడ్ల మీదకి వెళ్తున్నప్పుడు మీరు గెలవరండి ఇప్పుడున్న వైసీపీ గెలుస్తుంది మీరు గెలవరు ప్రతిరోజు బయట వాళ్ళు ఎవరు చెప్పారు మనతో పాటు పక్కన ఉండేవాళ్ళని చెప్పాలి మాట అసలు నమ్మకం ఉన్నది ఎవరికి అంటే అసలు చెక్కు చెదరని గెలుస్తున్నాం కొడుతున్నాం నెగిటివ్ థాటే ఉండకూడదు నూట డెబ్బైకి నూట అరవై కొట్టాలన్న మొదటి రోజు నుంచి చెప్పింది శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు అన్నమాట మనం అనుకుంటున్నాం చేస్తున్నాం చాలా జాగ్రత్తగా ఉంటారు వ్యూహాలు ఉంటాయి అన్నీ ఉంటాయి కానీ ఎక్కడా కూడా ఆయన దగ్గర నుంచి నేను నేర్చుకుంది కించిత్తు అధైర్యం లేదు భయం లేదు ఆయన దగ్గర అంటే ఆయనకి ఆయనకున్న అపారమైన అనుభవం నేను ప్రత్యక్షంగా చూశాను జాతీయ స్థాయిలో చూశాను ఆయన్ని రాజమండ్రిలో ఉన్నప్పుడు చూశాను అసలు ఈ మ్యా ఈయనకి నేను ఒకటి అనుకున్నాను లోపల కొంచెం అంటే ఈయనకి ఏమి జరిగినా అసలు భయం అనేది ఏ కోస లేదు దీనికే ధైర్యం తప్ప నాకు చాలా చాలా ఆనందం వేసింది అంటే ఒక వ్యక్తి ఎన్ని ఒడిదుడుకులు ఎదుర్కొన్నా నిశ్వత అయిపోయినా కుటుంబ సభ్యులను కించపరిచిన ఎన్ని రకాలుగా ఆయన్ని అవమానాలకు గురి చేసిన క్యాబినెట్లో తీసుకున్న నిర్ణయాలకి ఆయన్ని బలి చేసి ఆయన లోపల పెట్టి ఎవరో అధికారులు చేసిన దానికి దానిపైన చలవులు పలవులు కల్పించి ఆయన్ని పెట్టి ఆయన ఇబ్బంది పెడితే ఆ రోజు నేను కలిసినప్పుడు అనిపించింది అసలు ఆయన గుండెల్లో చెక్కు చెదరలేదు ఆయనకి ఆయన ఒకటే ఒక మాట అన్నారు దిస్ ఈజ్ వే ఆఫ్ లైఫ్ పాలిటిక్స్ అది ఇట్లాగే ఉంటుంది మనం భరిస్తాం ముందుకు వెళ్ళడం నాకు అనిపించింది నేను ఆయన అలాంటి వ్యక్తి పక్కన ఉండి అడ్మినిస్ట్రేషన్ ఒకటి నేర్చుకోవడం కష్ట సమయంలో అసలు ఎలా ఆయన్ని చూసి నేర్చుకోవాలి ఒడిదుడుకులు పొలిటికల్ ప్రాసెస్ ఒడిదుడుకులు ఉంటుంది వ్యక్తిగతమైన దాడుల దగ్గర నుంచి కుటుంబ పరంగా అన్ని రకాలుగా కానీ అట్ని తట్టుకొని అసలు ఎవరైనా ఊహించండి ఊహించలేము కదా ఒక యాభై మూడు రోజులు ఆయన్ని పెట్టి అలా ఉంచితే నన్ను షూటింగ్లు చేయమంటే నేను చేయలేకపోయేవాడిని తప్పు సంకేతాలు వెళ్ళిపోతాయని నేను డేట్స్ ఇచ్చినవి కూడా నేను ఆపేస్తాను ఆ రోజు ఎందుకంటే ఆయన అంత సఫర్ ఆయన ఉంటే నేను బయటికి వెళ్ళి షూటింగ్ చేయడం కూడా నాకు ఇబ్బంది అనిపించేస్తుంది నా ప్రొడ్యూసర్ చెప్పాను క్షమించి రెండు చేతులు క్షమించమని చెప్పాను ఆ రోజున తప్పట్లేదు నాకు రాష్ట్ర ప్రజల కోసం మారాలి ప్రభుత్వం అందుకని చేస్తున్న దయచేసి మీరు అర్థం చేసుకోండి అని అంత నేను చేయగలిగానంటే ఆయన తట్టుకున్న విధానం నన్ను కూడా ఎంతో కొంత ఒక చేయునిచ్చేలా చేసింది నా స్వార్థం వల్ల వ్యక్తిగతంగా నేను ఎదిగిపోవాలి నా కోరికల్లో రాష్ట్రం విభజన జరిగినప్పటి నుంచి ఈ రోజుకి మనం నలిగిపోతూ ఉన్నాం మనకి తెలంగాణకి తెలంగాణలో మనం దాదాపు మూడవ వంతున్నాం అభివృద్ధిలో సంతోషం మన తోటి తెలుగు రాష్ట్రం ఆనందం మనం పోటీ పడాలి ఎదగాలి ఎదగాలి అంటే అనుభవం పొలిటికల్ ప్రాసెస్లో అనుభవం ఒకటి చాలా చాలా కీలకమైంది తెలివితేటలు ఉండొచ్చన్నిటికంటే కూడా అందరినీ సమన్వయపరిచి అందరినీ ఆకట్టుకోగలిగి అందరినీ ఒక దారిని పెట్టగలిగి కొంత మెత్తదనంతో మందలిస్తూ కొన్నిసార్లు గట్టిగా చెప్తూ అలాంటి నాయకుడు వెంట ఆయన నాయకత్వంలో మేమందరం పనిచేయటం నాతో సహా చాలా చాలా నాకు ఆనందంగా ఉంటుంది